ఇది కదా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటే. <laughs> దేని గురించి మాట్లాడుతున్నట్టున్నా, మొన్న Saturday Sunday episodes Bigg Boss season nine Nagarjuna గారు ఇచ్చిన షాకింగ్ ట్రీట్మెంట్కి అసలు కామనర్స్ ఫ్యూజ్లన్నీ ఎగిరిపోయాయి. ఏ రేంజ్లో ఇచ్చాడంటే అసలు దమ్ము శ్రీజ ఆ అమ్మాయిని తు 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 అంటావు గమనుండు అని చెప్పేసరికి మొహంలో ఒక్క చుక్క నెత్తురు బొట్టు కూడా లేకుండా పోయింది. లేకపోతే ఏంటండి అసలు ఎంతసేపు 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 అంటే ఆ, మీలో ఎవరైనా ప్రేమదేశం సినిమా చూస్తుంటే కనుక ప్రేమదేశం సినిమాలో ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ ఏంటంటే ఆ, టబ్బు వాళ్ళ ఫాదరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అండ్ మదర్ వచ్చేసి శ్రీవిద్య గారు ఉంటారు. సో వాళ్ళిద్దరూ ఆ, ఒక కార్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఈ కాలేజీ కుర్రాళ్ళంతా ఏంటంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యంని ఇంప్రెస్ చేస్తే సో టబ్బుకి కొద్దిగా లైన్ క్లియర్ అవుతుంది, మా మీద మంచి ఇంప్రెషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళ కష్టాలేవో వాళ్ళు పడుతూ ఉంటారు. అయితే ఒక చోట సడన్గా కార్ ఆగిపోతుంది. అంటే లైక్ బాలసుబ్రహ్మణ్యంది అండ్ శ్రీవిద్య గారిది కార్ ఆగిపోతుంది. ఆగిపోగానే టపిమని ఒక పది మంది కుర్రాళ్ళు వచ్చేసి దాన్ని పుష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో పర్లేదు అంకుల్ మీరు కూర్చోండి మేము పుష్ చేస్తామని చెప్పేసి పుష్ చేస్తూ ఉంటారు. అయితే ఈ పది మంది కాకుండా <laughs> అంటే ఆ రోజుల్లో ఈ సీను చాలా అంటే చాలా హిలేరియస్గా ఉన్నింది. చెప్తుంటే మీకు అంత హిలేరియస్గా ఉందో లేదో నాకు తెలీదు. సో ఒక కుంట అబ్బాయి, అంటే అత- అతను కాలేజ్ స్టూడెంటే, he is you know physically not you know in a good condition or physically challenged condition. ఒక కుంటి అతను స్టూడెంట్. అతను కూడా ఏంటంటే ఇలా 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 కుంటుతూ కుంటుతూ నడుస్తూ వస్తూ ఉంటాడు. ఏమంటాడంటే అతను నేను నెట్టుతా నేను నెట్టుతా అని అంటూ ఉంటాడు. So he is also trying to impress S P Balasubrahmanyam. అలా వీళ్ళిద్దరు ప్రియా శెట్టి అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు కూడా ప్రతి దాంట్లోనూ వేలు దూర్చేసి ప్రతి దాన్ని ఏదో ఒక రచ్చ చేసేసి ప్రతి చోట అరుస్తూ ఉండడము అనేది లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అందరికీ ఇరిటేషన్గా ఉంది. అసలు అసలు చూసే వాళ్ళకి ఇరిటేషన్గా ఉంది, అక్కడ ఉండే వాళ్ళకి ఇంకెంత ఇరిటేషన్ ఉందో నాకు తెలియట్లేదు. సో అది నాగార్జున గారు అంటే మేబీ ఈసారి అనుకుంటున్నాను నేను బిగ్ బాస్ కూడా like he has taken the inputs from reviewers, తర్వాత మనం పెడుతున్న కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా సీరియస్గా తీసుకొని దాన్నే అక్కడ ఇంప్లిమెంట్ చేయిస్తున్నారేమో నాగార్జునతో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లేకపోతే అసలు సాటర్డే ఎపిసోడ్ ఏమన్నా ఎపిసోడ్, ఎక్సలెంట్ ఎపిసోడ్. అసలు బిగ్ బాస్ హిస్టరీలోనే వాళ్ళకి ఏదో హైయెస్ట్ టీఆర్పీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్తున్నారు కదా. సో మేబీ నిజంగానే అంత టీఆర్పీ వచ్చి ఉంటుంది. ఎందుకంటే జనాల లోపల ఉన్న ప్రతి ఒక్క ఫీలింగ్ని, ప్రతి ఒక్క బాధని, లేదా ఇంకోటి you know కోపాన్ని, ఇంకో దాన్ని అన్నిటినీ కలిపి నాగార్జున గారు బాగా ఎక్స్ప్రెస్ చేశారు. పర్టికులర్లీ ఈ కామనర్స్ విషయంలో అసలు ప్రియాని దుమ్ము దులిపి పడేస్తాడు. సీరియస్లీ చెప్తున్నాను, ప్రియాకైతే అసలు కొద్దిగా ఒక స్టేజ్ తర్వాత She just kept you know zip అన్న హర్ ఫేస్ అన్నట్టు అయిపోయింది. అండ్ ఎలిమినేషన్ కూడా లాస్ట్ మినిట్ వరకు ప్రియా, మనీష్ అండ్ ఆశా సైని నుంచి వాళ్ళ ముగ్గురిని ఓ అంటే లైక్ లాస్ట్ వరకు పెట్టి లాస్ట్ మినిట్లో మనీష్ని, మర్యాద మనీష్ని ఎలిమినేట్ చేయడం అనేది సీరియస్లీ అంటే అక్కడ మనకు చూస్తుంటేనే మనకు ఎవరు పోతారు అని ఒక టెన్షన్ ఉంటుంది. సో అక్కడ నించున్న వాళ్ళకి కూడా టెన్షన్ ఉంటుంది, అమ్మ అందరూ అందరూ సేవ్ అవుతున్నారు, నేను ఇంకా సేవ్ కావాలి, నేను ఇంకా సేవ్ కావాలి అని చెప్పేసి. సో శ్రీజ మన ప్రియాకి ఈసారి బాగా అంటే బాగా బుద్ధొచ్చి ఉండాలి నాకు తెలిసి. ఈ వీక్లో అసలు ఏం చేస్తారో చూద్దాము. ఎందుకంటే మొన్న నాగార్జున గారు ఇచ్చిన షంటింగ్ ఏదైతే ఉందో అది చాలా బాగా, చాలా అంటే పడాల్సిన డోసు కరెక్ట్గా పడింది అని నా ఫీలింగ్. అండ్ ఈవెన్ హరీష్కి కూడా కొద్దిగా బూస్టప్ ఇచ్చాడు. సో హోప్ I think అతను కూడా ఏమన్నా మంచిగా ఆడతాడేమో చూద్దాము. అండ్ ఈవెన్ భరణికి ఇచ్చాడు, ప్లస్ సుమన్ శెట్టికి ఇచ్చాడు, ప్లస్ ఇమాన్యుయల్కి కూడా చెప్పాడు, మీ గేమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆడండి, గేమ్ అంటే గేమే, గ్రూప్ గేమ్లని లేకపోతే ఇంకోటని ఇంకోటని ఇవన్నీ ఇబ్బందులు మీరు పడకండి, మీ గేమ్ మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్పాడు, ఇండివిజువల్ గేమ్ ఆడండి అని చెప్పాడు. So let see what is going to happen. But Saturday Sunday episode మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్ అనిపించింది అబ్బా నాకైతే. మీకేమనిపించిందో కమెంట్స్లో చెప్పండి. Thanks.